Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండిటిలో ఒకటి తాకు, నీకు రాబోయే తీయటి శుభవార్త ఏంటో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మన ముందు తేనె అలాగే చక్కెర అంటే పంచదార మన ముందు పెట్టారండి. మీకు నచ్చిన ఒక పదార్థాన్ని పట్టుకోండి, ఆ తీయటి శుభవార్త ఏంటో మీరే బాబాగారి మాటల్లో వినండి. అనుకున్నారా ఫ్రెండ్స్? ఒకటి తేనె, రెండు పంచదార, ఈ రెండిట్లో ఒకటి అనుకోండి. ఇక మొట్టమొదటిగా తేనె. బిడ్డ, తేనె తేనె లాంటి మనసున్న నీకు చాలా కష్టాలు వచ్చాయి. నీ మనసులో ఎలాంటి కల్మషం లేకుండా నీటిలో ఒక్క చుక్క తేనె కలిపితే కరిగిపోయేలాగా నీలో స్వార్థం లేకుండా నిష్కల్మషంగా అందరిలో కలిసిపోతూ అందరూ బాగుండాలని కోరుకునే నువ్వు ఇప్పుడు కొన్ని కొన్ని కష్టాలు అనుభవిస్తున్నావు. ఆ కష్టాలు తీర్చే సమయం నాకు ఎప్పుడు ముగుస్తుంది బాబా? నా కష్టాలకన్నిటికీ ముగింపు ఎప్పుడు? నేను ఎవ్వరికీ ఎలాంటి అన్యాయమూ చేయలేదే, కానీ నాకు మాత్రమే ఎందుకు ఇన్ని బాధలు? ఒక చిక్కు పోతే మరొక చిక్కు, ఒక సమస్య పోతే మరొక సమస్య, ఎందుకు నాకే ఇలాంటి సమస్యలు వస్తున్నాయి? నిన్నే కొలుస్తున్నాను కదా బాబా, నాకు మాత్రమే ఎందుకయ్యా? నాకు రాకుండా చూసుకోవచ్చు కదా, నీకన్నీ తెలుసు కదా అని ప్రతిరోజు కూడా ప్రతి పూట కూడా నా కొంచెం సమయం దొరికినా నాతో నీ బాధనంతా పంచుకుంటున్నావు. నిజమే బిడ్డ, తేనెలాంటి నీ మనసుకి ఇలాంటి కష్టాలు రావడం కొంచెం కష్టమైన విషయమే. కానీ అవన్నీ కూడా ఎన్నో రోజులు ఉండవు అని గుర్తుంచుకో. నీ మంచి మనసుకి తప్పకుండా భగవంతుడు మంచే చేస్తాడు. ఇప్పుడు తాత్కాలికంగా ఈ కష్టాలు అనుభవించినా రాబోయే కాలమంతా తేనెపట్టులో ఉన్న తీయటి తేనె వలె నీ చుట్టూ ఆత్మీయులు, బంధువులు, నీ వాళ్ళు, స్నేహితులు అందరూ ఉంటారు. ఆ తేనెను ఎంతటి తీయగా ఉందో అలాగే నీ యొక్క భావాలు వాళ్ళు తెలుసుకొని నిన్ను ఆప్యాయంగా నీతో ఉంటారు. నీకు సుఖమంతా, జీవితమంతా సుఖం శాశ్వతమవుతుంది. ఈ కష్టాలు నువ్వు కొంచెం ఇబ్బందులుగా చూసినా కూడా తప్పకుండా అతి త్వరలో ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. నన్నే నమ్ముకున్న నీకు నేను అన్యాయం చేస్తానా చెప్పు? తప్పకుండా నీ యొక్క కష్టాలు అతి త్వరలో తీరిపోయి నీ సంతోషం శాశ్వతం చేస్తానమ్మా. నా మార్గంలో అడుగుపెట్టావు కదా, అన్ని మార్గాలు నేను తెరిచే ఉంచుతాను. నా నా కొరకు మొరపెట్టిన ఒక్క మాటైనా ఒక్క నామమైనా నిన్ను నా కుబేరుణ్ణి చేసి నా కృప నీకు కలిగేలా చేస్తాను.
నా బాబా చెప్పారు అనే ఒకే ఒక్క కారణం కాగా ఎన్నో సమస్యలైనా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఓపికతో సహనంతో నువ్వు వాటిని ఎదుర్కొన్నావు. ఆ ఓపిక ఖచ్చితంగా ఫలితం ఉంటుంది తల్లి. భగవంతుణ్ణి అర్జించినా పర్వాలేదు, ఇవ్వలేదని నిందించవద్దు. ఆయన నీకు తప్పకుండా కావాల్సింది ప్రతి ఒక్కటి ఇవ్వలేకపోవచ్చు, కానీ నీకు అవసరమైనది ప్రతీదీ ఇచ్చే తీరుతాడు. నువ్వు కోరుకునే వస్తువు వలన కలిగే కొన్ని చెడు పరిణామాలు నీకు తెలియవు బిడ్డ, కానీ నువ్వు నమ్ముకున్న భగవంతుడు నాకు తెలుసు కదా. కాబట్టి నీకు ఆపద కలుగుతుంది అంటే నేను ఎలా చేరుస్తాను చెప్పు. ఆ యొక్క చెడు ప్రభావం అంతా పోయాక తప్పకుండా నీకు నీ కోరిక తీరేలా నేనే చేస్తాను. ఇదంతా కూడా ఒక కాలం వరకే ఉంటుంది. కాబట్టి నువ్వు దేనికి కూడా చింతించవద్దు. నీకు నీ బాబా కష్టాలు ఇస్తూ నిన్ను నిర్లక్ష్యం చేస్తాడున్నాడు అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. కానీ నిజానికి నేను నిన్ను ఏ విధంగా రక్షించుకుంటున్నానో చెప్పలేను తల్లి. అది ఒక శిక్షణలాగా నీ రక్షణ కొరకే నేను ఇవన్నీ కూడా చేస్తున్నానని నువ్వు గుర్తుంచుకోవాలి. కష్టాలతో కృంగిపోయి విపత్తులతో నలిగిపోయే అభాగ్య జీవులందరికీ ఈ బాబా ఎప్పుడూ అండగా ఉంటాను. అలాంటిది నన్నే మనసు నిండా నింపుకొని నిత్యం నా గుడికి పూజల నా నా గుడికి వచ్చి పూజలు చేస్తూ నన్ను దర్శించుకుంటూ నా నామాన్ని జపిస్తూ నన్ను నమ్ముకుని నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు. తప్పకుండా నీ యొక్క మంచి మనసుకి అంతా మంచే జరిగేలా చేస్తాను. అతి త్వరలో నీకు తీయటి తేనెలాంటి మంచి శుభవార్త వింటావు. అంటే నీ కోరిక ఏదైతే నా ముందు సంకల్పంగా పెట్టావో ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. ఆ కోరిక తీరడంతో నీకు అంతులేని సంతోషం వస్తుంది. నీకు తర్వాత కూడా ఎలాంటి ఆపద, కష్టం, ఎలాంటి నష్టం లేకుండా ఆ యొక్క ఆనందం నీకు కల్పిస్తానమ్మా. ఆ కాలం కోసం అతి త్వరలో ఉంది. ఆ కాలం కోసం ఎదురు చూడు బిడ్డ. నీ సాయి నీతోనే ఉన్నాను కదా, నీకు దిగులే అవసరం లేదు. ఇలా తేనె ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి బాబాగారు ఇచ్చిన సమాధానం అండి. ఇక రెండవది పంచదార. ఈ పంచదారను ఎవరైతే అనుకున్నారో వారి గురించి బాబా ఏం చెప్తున్నారో విందామా? బిడ్డ, పంచదారను తాకిన నువ్వు నాకు ప్రియమైన బిడ్డవే. నువ్వు చూసేదానికి కొంచెం కఠినంగా ఉన్నా నీ మనసు మాత్రం ఎంతో స్వచ్ఛమైన తీయటి స్వభావం కలవానివి. కానీ నీ యొక్క కోపం అనేది ఉందే, ఆ కోపం వల్ల నువ్వు ఏదో ఒక రణ ఒక గంభీరంగా కనిపిస్తూ ఇతరులను భయపెట్టేలాగుంటావు తల్లి. నీ మాట తీరు కొంచెం మార్చుకో. ఇతరులకి చెడు తలవని నీకు తప్పకుండా మంచే జరుగుతుంది. కానీ నీ మాట తీరు వల్ల కొంచెం నీకు చెడ్డ పేరనేది ఏర్పడుతుంది కదా. కాబట్టి నీ మనసు తెల్లటి స్వచ్ఛమైన పువ్వు లాంటిదే, కానీ నీ యొక్క మాట తీరును మార్చుకున్నప్పుడు నీ జీవితమంతా తీయందనమే ఉంటుంది. ఈ సాయిని స్మరిస్తున్న నీకు తీయటి శుభవార్త అందించాలనే ఈరోజు నీ ముందుకొచ్చాను. బిడ్డ, ఎప్పుడు కూడా ఇతరుల మీద నీ యొక్క కోపం చూపించినప్పుడు వారు నీ కోపాన్ని ఎందుకు భరించాలి చెప్పు? నీలోని కోపం ఇతరులు ఎందుకు భరించాలి అని ఒక్క క్షణం నువ్వు ఆలోచిస్తే ఎప్పుడు కూడా ఎవరి మీద కూడా నీ కోపాన్ని చూపించవు. కోపం వచ్చినప్పుడు నిన్ను నువ్వు కొంచెం సముదాయించుకొని కొంచెం నిన్ను నువ్వు నియంత్రణ చేసుకున్నప్పుడు తప్పకుండా నీవంటే నీకంటే మంచివారు ఈ ప్రపంచంలో ఉండరు తల్లి. ఆ కోపం వల్లే నీ యొక్క మంచితనం అనేది కనుమరుగైపోతుంది. కాబట్టి ఆ కోపం అనే ఒక చెడు లక్షణాన్ని నువ్వు తీసిపడేసేయి. కోపం రావాలి, కానీ అది ఎక్కడ ఎలా రావాలి అనేది కూడా నువ్వు తెలుసుకోవాలి. చిన్న చిన్న వాటికి కోప్పడి ఇసురుగా మాట్లాడేస్తే నీవు అనుకునే వాళ్ళే నిన్ను దూరం చేసుకుంటారు. ఎవరికి నువ్వు నచ్చకుండా నీకు దూరం అయిపోతారు. నా అనుకున్న వాళ్ళు నీతో స్వచ్ఛంగా లేనప్పుడు ఆ యొక్క జీవితం కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. కాబట్టి ఎప్పుడు కూడా నీ కోపాన్ని తగ్గించుకో. ఆ కోపం వల్లే నువ్వు సరైన నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతున్నావు. నిన్న బాబా నాకు ఏది కూడా కలిసి రావటం లేదు, ఏ పని చేసినా సరైన సక్సెస్ అనేది రావటం లేదు అని నన్ను నాకు చెబుతూ ఉన్నావు కదా, దానికి కారణం ఇదే తల్లి. నువ్వు ఆ కోపంలో సరైన నిర్ణయాలు తీసుకోలేక నష్టాల పాలవుతున్నావు. ఏది కూడా నీకు కలిసి రాకుండా పోతుంది. అది డబ్బు పరంగానా లేదా మనుషుల పరంగానా బంధాల పరంగానా ఏది కూడా నీకు దగ్గర కాలేకపోతుంది. నువ్వేమో అందరితో బాగుండాలనే నీ మనసులో ఉంటుంది, కానీ నీకు తెలియని కోపం నీ ముందు ఒక శత్రువులా మిగిలిపోయింది. కాబట్టి ఆ కోపాన్ని తగ్గించుకో. వీలైనంత వరకు ఉదయాన్నే కొంచెం ధ్యానం అనేది చేసినప్పుడు ఆ కోపం క్రమక్రమేణా తగ్గుతుంది. ఆ ధ్యానం చేసినందువల్ల నీలో నిన్ను నువ్వు తప్పకుండా కంట్రోల్ చేసుకొని కోపాన్ని తగ్గించుకోగలవు. కోపం అనేది తగ్గించుకుంటే నీ అంత తీయటి మనసు కలవారు ఈ ప్రపంచంలోనే ఉండరు బిడ్డ. కాబట్టి ఈ సాయి మాట వింటావు కదా. ఇక నీ ఇంట్లో శుభ కార్యాలు జరగాలి అని నువ్వు ఆశపడుతున్నావు, తప్పకుండా జరుగుతాయి. నీకున్న దృష్టి దోషాలు, కనుదృష్టి ఇదంతా దూరమయ్యాక నీ చుట్టూ ఉన్న ఆ యొక్క చెడు అనేది తొలగిపోయినప్పుడు, నెగిటివిటీ అనేది తొలగిపోయినప్పుడు నీ ఇంట్లో తప్పకుండా శుభవార్తలుగానే ఉంటాయి, మంచి శుభకార్యాలుగానే జరుగుతాయి. వాటికి నీ చేతులతోనే స్వయంగా శ్రీకారం చుడతావు. కాబట్టి ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. నువ్వు ఏదైతే శుభవార్తలు జరగాలి అనుకుంటున్నావో ఈ రోజు నుంచే ఆ యొక్క పనుల్లో ఆరం పనులు ఆరంభించు. తప్పకుండా నీకు మంచి మంచి సంకేతాలు కలిగి నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నీకే తెలుస్తుంది.
దాని మూలంగా మంచి శుభవార్తలు నీకు కలుగుతాయి. నీ గృహప్రవేశమా, నీ బిడ్డ పెళ్ళా, నీ యొక్క ఏదో ఒక ఇంటిలో మంచి శుభకార్యం జరిపించాలనుకుంటున్నావా, మంచి పూజ, ఖర్చైన పూజ జరిపించుకుంటా జరిపించాలనుకుంటున్నావా, ఏదైనా కూడా నీ యొక్క మనసుతో తప్పకుండా చేయగలవు. అది నువ్వు మాత్రమే చేయగలవు. కాబట్టి ఆ యొక్క శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి తల్లి. ఇక ఎవ్వరికీ భయపడవద్దు, ఎవరినీ భయపెట్టవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటావో అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి నీ కోపాన్ని మాత్రం తగ్గించుకో. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.